నమస్కారం అండి అందరికీ. అయితే ఇయాల ముచ్చటేందంటే, దాదాపు ఒక 2 నెలల నుంచి కంటిన్యూగా నాట్లేసిన మన వ్యవసాయ సైనికులు, ఇగ నిన్నే మొన్న ఇగ నాట్లయితే దగ్గర పడ్డాయి. అందుకే చివరగా మా బాబాయ్ వాళ్ళదైతే నాటేసిర్రు. ఇగ అక్కడ మా బాబాయ్‌నైతే లాస్ట్ మీదే నాటు, ఇగ దావత్ ఇయ్యాలంటే మా బాబాయ్ కూడా దానికి సహకరించడంతో వాళ్ళు మంచిగా బగారన్నం, చికెను ఏసుకొని చెట్ల కింద మంచిగా నాట్లయిపోయినంక చిన్నపాటి దావత్ అయితే ఏర్పాటు చేసుకుర్రు. ఇగ దావత్‌కి నన్ను కూడా ఇన్వైట్ చేసిర్రు. వీడియో తీసి మమ్మల్ని యూట్యూబ్‌లో పెట్టమని. ఇగ అందుకే నేను కూడా పోతా పోతా ఓ డబ్బా కల్లు తీసుకొని అయితే పోయినా. అయితే ఈ గుంపులో దాదాపు ఒక 30 మంది దాకుర్రు. ఇగ అందులో మొత్తం ఇగ వేరు వేరు వరుసలతోటి ఉంటారు. ఇగ వదిన మరదళ్ళని, ఆ వరుస, ఈ వరుస అని. ఇగ అయితే ఫుల్ వీడియో చూడండి. ఖచ్చితంగా ఇగ మా వోళ్ళు చేసిన అల్లరి, చివరగా పాడిన పాటలు ఇవైతే మాకు అస్సలు మిస్ కావద్దు.
వదినా.
మీరు అందరు తిన్నాక అన్ని చేసినాక నిమ్మరంగా అన్నీ చేస్తున్నారు. సరే మరి.
వంటలు చేసిన వాళ్ళు మరి చిన్నమ్మ. ఆహా.
మంచిగా అందరికి నాట్లు వేసినాము, మంచిగా దావా చేసుకుంటున్నాం. మాకు రైతులు మంచిగా ఇచ్చిర్రు, మేము భోజనం చేస్తున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. రైతులందరూ మంచిగా ఉండాలి, సంతోషంగా పంటలు పండాలి. వాళ్ళకు మాకు మంచి ఇట్లనే దావత్ ఇవ్వాలి. రాములు గారు ఇచ్చిండ్రు, కలమ్మ గారు ఇచ్చిర్రు. మేమందరం సంతోషంగా భోజనం చేస్తున్నాం, మేము మంచిగా ఉన్నాం. వాళ్ళకి thanks.
మా తాత రైతులకు ఎవరైనా చేదోడు వాదోడు ఉంటాడు. నారు వంచేసానికైనా దేనికైనా ముందుకు వచ్చి ఆదుకుంటాడు అందరినీ.
వాళ్ళతో పాటు నేను కూడా కూర్చొని ఇక బగారన్నం చికెన్ అయితే ఓ పట్టు అయితే పట్టిన. ఎంతైనా ఈ చెట్ల కింద కూర్చొని తింటే ఆ ఫీలే వేరుంటదబ్బా.
ఫ్రెండ్స్, మాకు వంట చేసిన మనుషులకు మా గిఫ్ట్ ఇది.
అదే గిఫ్ట్. హాయ్ ఫ్రెండ్స్, మంచిగా చేసిర్రు. మా వంట చేసిన మనుషులకు అది గిఫ్ట్ ఇచ్చినాం. హాయ్.
కంట సింగారిచ్చి వియ్యాలో, కంకణంబు గట్టి వియ్యాలో, హలో కట్ట సింగారిచ్చి వియ్యాలో కంకణంబు గట్టి వియ్యాలో. హలో కట్టమైసు నిన్ను వియ్యాలో కాపులు గొల్తురు వియ్యాలో. హలో దొడ్డి సింగారిచ్చి వియ్యాలో దోరణంబు గట్టి వియ్యాలో. హలో దొడ్డ మైసు నిన్ను వియ్యాలో దొరలు గొల్తురు వియ్యాలో. హలో ఊరు సింగారిచ్చి వియ్యాలో ఊరోడి వసి వియ్యాలో. హలో ఊరమైసు నిన్ను వియ్యాలో ఉతుకులు వల్తురు వియ్యాలో. హలో మంద సింగారిచ్చి వియ్యాలో మామిడాకు గట్టి వియ్యాలో. హలో మంద సింగారిచ్చి వియ్యాలో మామిడాకు గట్టి వియ్యాలో. మా వాళ్ళ హలో మంద మైసు నిన్ను వియ్యాలో మా వాళ్ళు గొల్తురు వియ్యాలో. హలో మంద మైసు నిన్ను వియ్యాలో మా వాళ్ళు గొల్తురు వియ్యాలో. భూమి సారడు భూమి సారడు వియ్యాలో బండారి వాసి వియ్యాలో. భూదేవి నా పాట వియ్యాలో బుగ్గలై రాని వియ్యాలో. జక్తిమి సారడు వియ్యాలో చంద్రంబు వాసి వియ్యాలో. హలో జలదేవి నా పాట వియ్యాలో జనుడు మెచ్చాలను వియ్యాలో. హలో జలదేవి నా పాట వియ్యాలో జనుడు మెచ్చాలను వియ్యాలో. హలో తొక్కుదు దేవి వియ్యాలో మొక్కుదమ్మ నిన్ను వియ్యాలో. హలో తొక్కుదు భూదేవి వియ్యాలో మొక్కుదమ్మ నిన్ను వియ్యాలో. మొక్కిన వారికి వియ్యాలో మోక్షములు కలుగు వియ్యాలో. హలో పాపట్ల సూర్యుడా వియ్యాలో పాడేదే నిన్ను వియ్యాలో. పాపట్ల సూర్యుడా వియ్యాలో పాడేదే నిన్ను వియ్యాలో. హలో తలమిది సూర్యుడా వియ్యాలో దండమయ్యా నీకు వియ్యాలో.
హలో 12 మందిని ఉయ్యాలో నా ఒక్క ఎల్లెళ్ళు ఉయ్యాలో. హలో ఒక్క ఎల్లెళ్ళకు ఉయ్యాలో నేను చిన్నవాణ్ణి ఉయ్యాలో. హలో ఒక్క ఎల్లెళ్ళకు ఉయ్యాలో నేను చిన్నవాణ్ణి ఉయ్యాలో.
రెండు సార్లు వాడి నాకు మూడోసారి ఉంది.
వాన దేవుడమ్మ ఉయ్యాలో వాని మాయగాల ఉయ్యాలో. వాన దేవుడమ్మ ఉయ్యాలో వాని మాయగాల ఉయ్యాలో. బంగారి కడియాల ఉయ్యాలో బాలవాన దేవ ఉయ్యాలో. బంగారి కడియాల ఉయ్యాలో బాలవాన దేవ ఉయ్యాలో. పల్లె పల్లెల్లో పేద పల్లెల్లో వన్నో మాయన్న రామ రామన్న.
పల్లె పల్లెల్లో పేద పల్లెల్లో అన్నో నాయన్న రామ రామన్న.
పల్లె పల్లెల్లో పేద పల్లెల్లో అన్నో మాయన్న రామ రామన్న.
పల్లె పల్లెల్లో పేద పల్లెల్లో అన్నో నాయన్న రామ రామన్న.
పేద పల్లెల్లో పేరు కొలిచినవరా వన్నో మాయన్న రామ రామన్న.
పేద పల్లెల్లో పేరు వచ్చినరా అన్నో నాయన్న రామ రామన్న.
పేద పల్లెల్లో పేరు కొలిచినవరా వన్నో మాయన్న రామ రామన్న.
పేద పల్లెల్లో పేరు వచ్చినరా అన్నో నాయన్న రామ రామన్న.
కష్టజీవులల్ల కాలం గడిపినవరా వన్నో మాయన్న రామ రామన్న.
కష్టజీవుల కాలమున్నరా అన్నో నాయన్న రామ రామన్న.
నా పల్లె పల్లెల్లో పేద పల్లెల్లో వన్నో మాయన్న రామ రామన్న.
పల్లె పల్లెల్లో పేద పల్లెల్లో అన్నో నాయన్న రామ రామన్న.
నా పొడిచేటి పొద్దుల్ల పొద్దు అయినవరా వన్నో మాయన్న రామ రామన్న.
పొడిచేటి పొద్దుల్ల పొద్దువైనవరా అన్నో నాయన్న రామ రామన్న.
నా పొడిచేటి పొద్దుల పొద్దు అయినవరా వన్న మాయన్న రామ రామన్న.
పొడిచేటి పొద్దుల్ల పొద్దువైనవరా అన్నో నాయన్న రామ రామన్న.
నా కోసేటి కొడవల్ల కొడవలైనవరా వన్నో మాయన్న రామ రామన్న.
కోసేటి కొడవల్ల కొడవలైనవరా అన్నో నాయన్న రామ రామన్న.
నా.
ఈ సంవత్సరం కాలం మంచిగా అయింది కాబట్టి రైతులకు కొంచెం కృషితోటి ఇప్పటిదాకా అప్పటి నుంచి ఇప్పటిదాకా నాటేసుకుంటూ వచ్చినాం కాబట్టి లాస్ట్ ఫైనల్ అయిపోయింది. ఇప్పుడు ఈరోజు జర అందరం సంతోషంగా ఏదో ఉపసంహతిగా చేసుకున్నాం కాబట్టి జర అందరూ తృప్తిగా ఎంజాయ్ చేసుకోవడానికి అవకాశం దొరికింది కాబట్టి చేసుకున్నాం. అందరికి హాయ్. నరేష్ ఛానల్కు సపోర్ట్ చేయండి, లైక్ కూడా షేర్ చేయండి. జై జవాన్ జై కిసాన్.